కాలికి నల్లదారం కడుతున్నారా? జాగ్రత్త, కష్టాలను కొనితెచ్చుకున్నట్లే. అయితే దుష్టశక్తుల నుంచి, చెడు దృష్టి నుంచి మనల్ని కాపాడుతుందని, ప్రతికూల శక్తుల నుండి మనల్ని రక్షిస్తుందని ఈ నల్లదారాన్ని కాలికి కట్టుకుంటూ ఉంటారు. అయితే ఇది ఇప్పటి నుంచి కాదు, కొన్ని ఏళ్ల నాటి నుంచి ఇది కొనసాగుతున్న సంగతే. అయితే ఇది ఫస్ట్ చిన్నపిల్లలకి కట్టేవాళ్ళు, తరువాతకి కాలక్రమేణా పెద్దవాళ్ళు కూడా కట్టుకోవడం ప్రారంభించారు. అసలు నల్లదారం కాళ్ళకి కట్టుకోవచ్చా? కట్టుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? కట్టుకోవచ్చా, కట్టుకోకూడదా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
నల్ల రంగు అనేది శని రాహు గ్రహాలతోటి ముడిపడి ఉన్నది. ఈ యొక్క నల్ల రంగు దారం ధరించడం వల్ల మనకి చెడు దృష్టిలతోటి, ప్రతికూల ప్రభావాలతోటి మనం కాపాడుకోబడతామని చెప్పేసి దాని యొక్క ప్రభావం మనపై పడుకోకుండా ఉండడం కోసం మన పెద్దవాళ్ళు నల్లదారం చిన్నపిల్లలకి ఎక్కువగా కడుతూ ఉంటారు. అది కాలక్రమేణా అది ఇటీవల కాలంలో ఒక ఫ్యాషన్గా తయారయ్యి కొంతమంది కట్టుకోవడం అయితే మనం చూస్తూనే ఉన్నాం. కట్టుకుంటారు ఫ్యాషన్గా కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళు చెప్పారని ఏదో రకంగా కట్టుకుంటూనే ఉంటారు. ఈ నల్లదారం అనేది శని యొక్క ప్రభావంతో కూడుకున్నది కాబట్టి.
అయితే పాదాలకు నల్లదారం ధరించడం అశుభమని, దురదృష్టం. ఎందుకంటే ఇది మనల్ని చెడు దృష్టి నుంచి రక్షిస్తుందని, అందుకని దీనిని ఎప్పుడు పాదాలకి ధరించకూడదు. నల్లదారం కాలుకి కట్టుకోవడం వల్ల వారు అనవసరమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. నల్లదారాన్ని కాలికి కట్టుకోవడం వల్ల మంచికి బదులుగా ప్రతికూల శక్తి పెరుగుతుంది. మీ పాదాల దగ్గర శనిని కట్టుకోవడం వల్ల అది లక్ష్మీ రాకకు ఆటంకం కలిగిస్తుందని చెబుతున్నారు. ఈ నల్లదారం ప్రయోజనాలు పొందేందుకు దానిని సరైన స్థానంలో కట్టుకోవడం ముఖ్యం.
నల్లదారాన్ని ఎలా ధరించాలి, ఎక్కడ ధరించాలి అనేది మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అని అంటే నల్లదారం మహిళలైతే లెఫ్ట్ హ్యాండ్ ఎడమ చేతికి, పురుషులైతే రైట్ హ్యాండ్ కుడి చేతికి ధరించుకోవాలి. ఒకవేళ శని గట్ట మన జాతకంలో శని బలహీనంగా ఉంటే నల్లదారం మొలతాడుకి నడుముకి కట్టుకోవాల్సి వస్తుంది. నల్లదారాన్ని సింగిల్గా కాకుండా నల్లదారంతో పాటు ఇంకా ఇతర రంగు దారం ఏదైనా కూడా తోడుగా ధరించాల్సి ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి దీని యొక్క ప్రభావం, దుష్ప్రభావాల నుండి మనం రక్షించబడతాం. ఇది శాస్త్రాలు పురాణాలు చెప్తున్నటువంటి పద్ధతులు.
అయితే నల్లదారాన్ని చాలామంది, కొంతమంది తెలిసి కట్టుకుంటారు, కొంతమంది తెలియకోకుండా కట్టుకుంటారు, కొంతమంది ఫ్యాషన్గా కట్టుకుంటారు, కొంతమంది చెడు దృష్టి తగలకుండా ఉండడానికి కట్టుకుంటారు. ఈ రకంగా రకరకాలుగా కట్టుకుంటూనే ఉంటారు. అసలు కాలికే కట్టుకోవద్దన్న విషయం మనకు చాలామందికి తెలియదు. సో ఇప్పుడు మేము చెప్పిన పద్ధతి ప్రకారంగా చేతికి కట్టుకొని దానితో పాటు ఇంకా వేరే రంగు దారాన్ని కూడా కట్టుకుంటే మీకు మంచి సానుకూల ప్రభావాలు తప్పకుండా ఉంటాయని మా శాస్త్రాల ప్రకారంగా మనకు తెలియజేస్తున్నది. సో మీరు కాలికి నల్లదారం కట్టుకున్నారా లేదా, ఇవన్నీ విషయాలు మీకు తెలుసా తెలియదా, తప్పకుండా కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఇంకెన్నో ముందు ముందు తీసుకొని వస్తూనే ఉంటాం. ఓకే మరి బాయ్.